హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ పలావ్ అండి. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చుట్టాలు వచ్చినప్పుడు హడావిడిగా కాకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఎంత క్వాంటిటీతో అయినా ఇలా నేను చూపించే కొలతలతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము.
దీనికోసం నేను కేజీ
చికెన్ తీసుకున్నానండి. కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని ఇలా బాగా వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని నీళ్ళన్నీ బాగా వంపుకుని ఇలా పీసెస్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాగ్నేట్ కోసం two spoons salt, half spoon పసుపు, టూ స్పూను కారం, కొద్దిగా ఆయిల్, ఒక నిమ్మ బద్ద గింజలు తీసేసి ఇలా రసం అంతా పిండుకోవాలి. One spoon biryani masala, one spoon chicken masala, one spoon garam masala, కొద్దిగా ginger garlic paste, one spoon పెరుగు యాడ్ చేసుకుని ఇలా చేతితో బాగా మ్యాగ్నేట్ ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పట్టేలా బాగా చేతితో మసాజ్ చేస్తూ మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఎంత కలుపుకుంటే మనము అంత బాగా ముక్కలకి పడుతుందండి మసాలా అనేది. చాలా బాగా రుచిగా ఉంటుందండి ఇలా మసాలాలన్నీ వేసుకుని బాగా కలుపుకుంటే. సో ఇలా బాగా మ్యాగ్నేట్ చేసుకుని క్లోజ్ చేసేసి అరగంట సేపు మ్యాగ్నేట్ అవ్వాలి చికెన్ అనేది. సో ఇది పక్కన పెట్టేసి ఇలా ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకున్నానండి నేను. మంచి క్వాలిటీ రైస్ని తీసుకోండి, పలావ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది బాగా వాష్ చేసుకుని ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బిర్యానీ కళాయిని తీసుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకో రెండు స్టార్ పువ్వులు, రెండు దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, మూడు నాలుగు యాలకులు, పది పన్నెండు లవం మొగ్గలు, స్టోన్ ఫ్లవర్, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాజీరా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత టూ మీడియం సైజ్ ఆనియన్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా కలుపుకొని ఆయిల్లో మీడియం టు హై ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ వస్తే పలావ్లో అనేది చాలా బాగుంటుందండి.
రెండు బిర్యానీ ఆకులు,
యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్లో రావాలి ఆనియన్ అనేది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు స్పైసెస్ని బట్టి నాలుగైదు స్లైసెస్లో యాడ్ చేసుకోవాలి.
పచ్చిమిర్చి.
కొద్దిగా పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇది ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో చికెన్ అనేది బాగా ఉడకాలండి. చికెన్లోంచి వాటర్ వచ్చే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఆ వాటర్తోనే చికెన్ అనేది మంచిగా కుక్ అవ్వాలి. సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. బాగా కలుపుకొని క్లోజ్ చేసేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా కుక్ అయ్యింది. ఆయిల్ అనేది బాగా వచ్చింది. ఇలా బాగా కుక్ చేసుకోవాలి చికెన్ అనేది. ఇప్పుడు చికెను కుక్ అయిందో లేదో ఇలా గట్టి పెట్టుకుని చెక్ చేసుకోండి. చూడండి, చక్కగా ముక్క సాఫ్ట్ అయ్యింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా యాడ్ చేసుకుని ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది బాయిల్ చేసుకుని ఇలా యాడ్ చేసుకుంటే రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుందండి, త్వరగా కూడా కుక్ అయిపోతుంది. చూడండి, ఇలా వాటర్ని యాడ్ చేసుకుని గట్ట పెట్టుకుని స్లోగా సైడ్ నుంచి కదుపుకోవాలండి. నానబెట్టిన రైస్ కాబట్టి ఎక్కువ ఓవర్గా కలిపేస్తే రైస్ అనేది ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో స్లోగా నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమన్నా సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. పలావ్లో అనేది నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో తప్పకుండా నెయ్యిని యాడ్ చేసుకుని ఇలా స్లోగా సైడ్ నుంచి కదుపుకొని క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇలా రైస్ అనేది చెమ్మ చెమ్మగా ఉంటుంది. ఒకసారి కింద నుంచి పైకి బాగా కలుపుకుని క్లోజ్ చేసేసి ఏవైనా బరువైన రాయి ఏమైనా పెట్టుకుని ఫైవ్ మినిట్స్ దమ్ చేసుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ దమ్ తర్వాత రైస్ అనేది ఇలా వచ్చింది. చూడండి, గట్టి పెట్టి చూపిస్తున్నాను ఎంత పొడి పొడిగా వచ్చిందో. వాటర్ అనేది బాయిల్ చేసి యాడ్ చేసుకుంటే రైస్ చాలా పొడి పొడిగా వస్తుందండి. చూడండి, ముక్క అనేది చక్కగా కుక్ అయ్యింది.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇలా ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఎంతమంది వచ్చినా ఇలా ఈ పక్క కొలతలతో ట్రై చేయండి. ఎంత క్వాంటిటీ అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.